కూలిపోయే మీ నోళ్ళు కుళ్ళిపోయినాయి, ప్రాజెక్టు నిలువుగా నిలబడి ఉన్నది, మాకు అప్పచెప్తే మూడు రోజులలో నీళ్ళిస్తాం. రేవంత్ రెడ్డి మూర్ఖత్వం వీడడం లేదు. సీఎం అనే సోయి లేకుండా దిగజారుడు వ్యాఖ్యలు, ఆయన భాష తీరు ఆయన ఆయనను బొంద పెడుతుంది. కేసీఆర్ మాట లేకుండా సీఎం స్పీచ్ సాగట్లే. కాంగ్రెస్కు ఉరిశిక్ష వేసేందుకు రైతులు సిద్ధం. ఆ సూర్యాపేట మీడియాలో జగదీష్ రెడ్డి అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. నిజంగా కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాత రైతులలో కలవరం మొదలైంది. నాయనా నీ కాళ్ళు మొక్తా, నా మీద ఓటే, కాంగ్రెస్కే ఓటేస్తా, ఓటేసిండు. ఇప్పుడు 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 వేస్తాడు అలా కొడుకును చీపురు కట్ట అందుకుని వారకట్టి అందుకుని అందుకుంటాడట. ఏమైనా బిడ్డ ఏమో మంచి వినాదిలో అరే కాంగ్రెస్ వస్తే కరువు వస్తుంది, కరెంటు కష్టాలు వస్తాయి, ఆ బషీర్బాగ్ కాల్పులు ఇంకా మేము మర్చిపోలే, నీ మాట కోసం ఎత్తి ఇలా చూడు మన బతుకులు. ఏం తింటావు తిను, ఆడ తినడానికి దొడ్డు బియ్యం కూడా లేవు, ఏం తింటావు? గంజి తాగుతావు, యానుడు తాగుతావు, గడక కూడా లేదు అంటున్నారట. ఇట్లే ఊళ్ళల్లో పంచాయతీ ఇదే. ఏ షెట్టు కాడికి పోయి కూసో, ఏ బొడ్రాయి కాడికి పోయి కూసో, ఏ మూడు బట్టల పాడి కాడికి కూసో, ఏ హనుమాన్ గుడియో, ఏ లేకపోతే ఏంది దాని వెటర్నరీ దవాఖానో, లేకపోతే పంచాయతీ కాడికి కూర్చో, ఇవే ముచ్చట్లు. అనవసరంగా ఈ పోరగాళ్ళ మాటలు నమ్మి అనవసరం బంగారం లాంటి తెలంగాణను ఆగం చేసుకున్నాం అనేది వాళ్ళ పంచాయతీ. గద అయిపోతుంది తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా చేసేది కూడా ఏమీ లేని పరిస్థితి కనబడుతుంది. నేనేమంటాను?